హాయ్, హలో, నమస్తే. ఇప్పుడు నేను గొంతులో నసగా ఉండడం అదేనండి థ్రోట్ ఇన్ఫెక్షన్కు కషాయాన్ని చేస్తున్నాను. ఇది తాగితే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. దీనికి యూజ్ చేసే వస్తువులన్నీ తినేవే కాబట్టి ఎవ్వరూ ఏం డౌట్ పడద్దు. ఇది మా ఇంట్లో లక్కీకి కూడా ఇస్తానంటే అర్థం చేసుకోండి ఇది వాడితే ఎంత యూజ్ ఉంటుంది అనేది. నేను చెప్పే ఇన్స్ట్రక్షన్స్ పక్కాగా ఫాలో అవ్వండి. థ్రోట్ ఇన్ఫెక్షన్స్ నుంచి ఈజీగా త్వరగా బయటపడండి. దీనికి కావాల్సిన పదార్థాలు లవంగాలు, వాము, మోసంబి పీల్స్. ఇక్కడ మోసంబి పీల్స్కు కానీ ఆరెంజ్ పీల్స్ని కానీ వాడవచ్చు. ఇంకా తమలపాకులు తీసుకున్నానండి. మామూలుగా పాన్కు వాడతారు కదా, అలాగే పూజకు కూడా వాడతారు. ఆ తమలపాకులే తీసుకుంటున్నానండి. ఇక్కడ నేను ఇద్దరికి చేస్తున్నాను కాబట్టి మూడు తమలపాకులు తీసుకున్నాను. ఇంకా స్మెల్ రోజెస్ను తీసుకోవాలా. ఇక్కడ స్మెల్ వచ్చే రోజా పూలు ఉంటాయి కదండి, అవి మాత్రమే వాడాలి. నార్మల్ రోజెస్ పనికిరావండి. ఇక్కడ నేను చెప్పిన వస్తువులన్నీ తినేవే కదండి, డౌట్స్ ఏమీ పట్టుకోకుండా నమ్మకంగా తాగాలి. అప్పుడే అది మనకు పనిచేస్తుంది. పులిగాని కంటే గిలిగాడు గట్టోడు అన్నట్టు గిలిగా తాగద్దండి. ఇది శనివారం రోజు నైట్ అండి, సెవెన్ థర్టీకి డిన్నర్ అయ్యింది. నైట్ పడుకునే ముందు వాటర్ వేడి చేసి అందులోకి కొంచెం కల్లుప్పు వేసి కరిగించుకొని త్రోట్ను గార్గిలింగ్ చేసి క్లీన్ చేసుకున్నాను. తర్వాత ఈ కషాయాన్ని తయారు చేసుకుంటున్నాను.
దీనికోసం ముందుగా తమలపాకులను పూలను క్లీన్ చేసుకుంటున్నానండి. తమలపాకుల మీద జనరల్గా డస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి నీట్గా క్లీన్ చేసుకోవాలి. అలాగే రోజా పూలు, మూసంబి పీల్స్ కూడా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి మూడు గ్లాసుల నీళ్లు తీసుకున్నాను. ఇందులోకి లవంగాలు తీసుకుంటున్నాను. కషాయం ఒకరికి అయితే ఐదు లవంగాలు సరిపోతాయి. నేను ఇద్దరికి చేస్తున్నా కాబట్టి పది తీసుకుంటున్నాను. అలాగే కడిగి పెట్టుకున్న మోసంబి పీల్స్, తమలపాకులు తుంచి తీసుకున్నాను. ఒకరికి రెండు ఆకులు వేయచ్చు. అలాగే స్మెల్ రోజా పెటల్స్ను కూడా మూడు ఫ్లవర్స్ తీసుకుంటున్నాను. ఇందులోని one and half tablespoon వామ్ వేసి అన్ని నీళ్ళల్లో కలిసేలాగా కలుపుకొని ఉడికించుకోవాలి. బయట చలి స్టార్ట్ అయ్యింది కదండి. నేను అర్లీ మార్నింగ్ యోగాకు వెళ్తున్నాను. మాస్క్ వేసుకొని వెళ్ళింటే బాగుండేది. ఈ చల్లగాలులకి ఇన్ఫెక్షన్స్ వస్తాయి కాబట్టి ఇన్ఫెక్షన్స్ తగ్గే వరకు చల్లని పదార్థాలు తాగడం, తినడం చేయకుండా వాటర్ కూడా ల్యూక్ వామ్గా తాగాలి. ఈ ఉడుకుతున్న కషాయంలోని పెటల్స్ కలర్ చేంజ్ అయ్యాయి. ఇలాగే మనం పోసిన వాటర్ సగం వరకు మరగాలి, అంతవరకు ఉడికించుకోవాలి. క్వాంటిటీ హాఫ్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు జాలి గరిటెతో వడబోసుకొని కాఫీ, టీ తాగుతానులే ఆ మాదిరిగా సిప్ చేసుకుంటూ తాగాలి. ఇది రోజులో మార్నింగ్, నైట్ గార్గిలింగ్ చేసిన తర్వాత తాగాలి. ఒక్కసారికి పూర్తిగా పోకపోయినా త్రీ టు ఫోర్ టైమ్స్కు తగ్గిపోతుంది. ఇది మరుసటి రోజు సండే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్. ఈరోజు హెల్తీగా, క్విక్గా, ఈజీగా చేసుకునే ప్రోటీన్ రిచ్ dosa తయారు చేస్తున్నాను. దీనికోసం నేను మొలకెత్తిన నాటు శనగలను తీసుకుంటున్నాను.
ఇందులో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి దీనికి ఫైబర్ ఎక్కువగా ఉండే పదార్థాలు ఇంక్లూడ్ చేసుకోవాలి. లేదంటే కొందరిలో పొట్ట ఉబ్బరంగా అనిపించడం వంటి లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి బ్యాలెన్స్గా ఉండడం కోసం ఫైబర్ను యాడ్ చేసుకుందాము. ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి మొలకెత్తిన శనగలు, పాలకూర వేసి అందులోకి రుచికి తగినంత సాల్ట్ ఇంకా వాటర్ యాడ్ చేసుకొని స్మూత్ బ్యాటర్ను ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు చట్నీ కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసి అందులోకి ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, టమోటో, పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. ఇక్కడ ఇంగ్రీడియంట్స్ అన్నీ మీకు కావాల్సిన క్వాంటిటీని బట్టి పెంచుకోవడం, తగ్గించుకోవడం చేయాలి. అలాగే పచ్చిమిర్చి కూడా మేము పెద్దగా స్పైసీగా తినం కాబట్టి మిరపకాయలు కొంచెంగా వేస్తున్నాను. మిర్చిని మీ టేస్ట్కు అనుగుణంగా ఇంక్రీజ్ కానీ డిక్రీజ్ కానీ చేసుకోవచ్చు. ఇప్పుడు స్మూత్గా పేస్ట్ చేసి పెట్టుకున్న బ్యాటర్ని ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోవాలి. అలాగే బొప్పాయిని కట్ చేసి పెట్టుకుంటున్నానండి. ఇలా ప్రోటీన్ ఫుడ్ తినేటప్పుడు జతగా తప్పకుండా ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ మీల్స్లోకి ఇంక్లూడ్ చేసుకోండి. దానివల్ల పొట్టలో ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇప్పుడు చట్నీ కోసం వేయించి పెట్టుకున్న పల్లీలను ఒక గుప్పెడు మిక్సీలో తీసుకుంటున్నాను. నేను పల్లీలను ఎప్పుడు వేయించి రెడీగా పెట్టుకొని ఉంటాను. మార్నింగ్ టైం బిజీగా ఉంటుంది కదా, ఇలాంటి చిన్న చిన్న ప్రిపరేషన్స్ చాలా ఉపయోగపడతాయి. మిక్సీలోని పల్లీలను మెత్తని పౌడర్గా చేసుకొని అందులోకి ప్యాన్లో వేయించి పెట్టుకునే మిశ్రమాన్ని వేసి సాల్ట్, నీళ్లు వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని పోపు పెట్టుకుంటే చట్నీ రెడీ. ఇప్పుడు dosa వేసుకోవాలి. దీన్ని రెండు రకాలుగా చేయవచ్చు. దీనికోసం ప్యాన్ పెట్టి ముందుగా ప్రిపేర్ చేసుకునే బ్యాటర్ను dosa వేసుకోవాలి. ఈ dosa మీద చిన్నగా తరిగి పెట్టుకునే క్యారెట్, ఆనియన్, కొత్తిమీరను చల్లి జెంట్లీగా చెలాకుతో ప్రెస్ చేసుకోవాలి. ఒకవైపు కాలగానే ఇంకో వైపుకు తిప్పి రెండో వైపు కూడా కాలనివ్వాలి. అంతే, వెరీ సింపుల్గా ఈ dosa ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకో రకం dosa, ఇది నాకు చాలా ఇష్టము. ఈ dosa కోసం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్లో తురిమిన క్యారెట్ను, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, కొత్తిమీర వేసి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఉన్న dosa ప్యాన్ మీద ఈ బ్యాటర్ను వేసి dosa వేసుకోవాలి. ఈ dosa రెండు వైపులా కాలగానే చట్నీని దోశకు రాస్తే హెల్దీగా protein dosa రెడీ అయిపోతుంది. ఈ దోశలో ఫుల్ ప్రోటీన్ ఉంటుంది కాబట్టి ప్రోటీన్ డెఫిషియన్సీ ఉన్నవారు తింటే డెఫిషియన్సీని అధిగమించవచ్చు.
ఉంది.
అలాగే ఇది తిన్న వారికి ప్రోటీన్ డెఫిషియన్సీ రానే రాదు. ఈ దోశను వేడివేడిగా తింటే సూపర్గా ఉంటుంది. దీనిని మీ ఇంట్లో కూడా తయారు చేసుకొని తిని హెల్దీ లైఫ్ను కొనసాగిస్తారని ఆశిస్తున్నాను. చివరాఖరిలో ఒక మాట, ఈ వీడియోస్ మీకు నచ్చినట్లయితే అలాగే యూజ్ అయినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Thank you.